గట్టిగా ఆలోచిస్తే అన్నిటికీ చావే సమాధానం.
గట్టిగా ఆలోచిస్తే అన్నిటికీ చావే సమాధానం అంట గాయస్.
చావే సమాధానం అనిపిస్తుంది.
Mind blowing viral. సాయంత్రం మా పరిస్థితి కూడా దాదాపు ఆడనే ఉంది. ఎప్పుడు ఈఎంఐ మీద ఏం తీసుకోకుండా నిజంగా చెప్తున్నా నేను, ఇగో పాలు తాగకుండా చెప్తున్నా, ఈఎంఐ జోలికి వెళ్ళకుండా, ఈఎంఐ జోలికి ఆ అమ్మాయి జోలికి ఈ అమ్మాయి జోలికి వద్దన్నా మనకు, ఇంకా వేరేది ఏదైనా. ఈయన ఒక పరేషాన్ గైస్.
భాస్కర్.
చూడండి పాలు పాలు ఎలా వేడికి చేసుకోవాలో చూపిస్తా చూడండి. దీని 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 ఫస్ట్ ఫస్ట్ గిన్నె కడుక్కోవాలి.
ఎయిటీ థౌసండ్ అంట.
ఇలా చెత్త ఉంటే తీసేసుకోవాలి,
అది డబ్బులు ఎయిటీ థౌసండ్ అందులో
చెత్త ఉంటే తీసేసుకోవాలి. దీని తర్వాత ఇట్లా తోమాలి తోమాలి తోమాలి.
దానికి
గర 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 తోమేసి జర్రని ప్రెషర్ ఆన్ చేసుకోవాలి. బ్యాచిలర్ బతుకు ఇట్లా ఉంటుంది గాయస్, మీకు తెలియదు. అందుకే మీరు జల్దీ పెళ్లి చేసుకోకండి, ఇంకా పెద్ద సమస్యలో పడిపోతారు మీరు.
కిరాణా కొట్టాలు ఉంటుంది. మండే రోజు ముప్పై వేలు అంటే ఐదు పది మండే రోజు ట్యూస్డే రోజు మండే రోజు సండే మండే రోజు గణప పండుగ, ట్యూస్డే పడితే ముప్పై
జూమ్ గ్యాస్ ఇట్లా కొని వచ్చేసింది అయ్యా. ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వాటర్ పోసుకోవాలి, లేకపోతే గిన్నె అనేది మాడిపోతుంది మాడిపోతుంది మాడిపోతుంది. సి గిన్నె మాడిపోవద్దు అంటే ఏం చేయాలి, నీళ్ళు పోసుకోవాలి. సామగమన పదని సాగరిస్తా. అరే ఉండు బాయ్, ఎందుకు మాడిపోతున్నావు, ఉండు జర ఉండు.
భాస్కర్ది ఆల్రెడీ పన్నెండు వేలు కట్ట, పదమూడు వేలు ఎంతో కట్టాలి భాస్కర్కి. హెడ్ ఫోన్ సెట్, గ్రాస్ రెండు కలిపితే ఇరవై వేలు కట్టాల్సి వస్తుంది.
టికే
ఎట్లా వస్తుందా? ఎంత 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 వస్తాయో తెలుసా?
ఎంత వస్తాయి చెప్పు, ఎంత వస్తాయి అనుకుంటున్నావు? ఎంత వస్తాయి అనుకుంటున్నావు నువ్వు చెప్పు.
తీసుకో సాయి, తీసుకో సాయి అంటున్నా.
ఓ అమ్మ, ఓ సరే, మేలు మేలు మేలు.
ఇటు పాలు పెడుతున్నా బాయ్, పాలు
సరే,
ఏటైంది? మనోడు మొత్తం పరేషాన్ పరేషాన్ ఉన్నాడు గైస్. పాలు వేడికి కానీ అంతవరకు మనం అంతవరకు మనం స్టవ్ని కొంచెం
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో కట్టాలి, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో కట్టాలి.
తక్కువనే పెట్టాలి, ఓకేనా? లవ్ you. చూడండి గైస్, ఏమంటున్నా నేను డైలీ ఎందుకు మీకోసం, నా కోసం, అందరి కోసం పెడుతున్నా నేను వీడియోలు. సి లీవ్ ఇచ్చేసిరా మీకు? అవునా? చిక్కేరా? ఏ క్లాస్?
Third.
Third class. ఏ ఇక్కడ రా, ఇంకి ఫోన్ పిచ్చి పడ్డది ఇంకి. చక్కెర మన దగ్గర చక్కెర లేకపోతే పక్క నుంచి తీసుకోవాలి, షాప్కి వెళ్ళి తీసుకోవద్దు ఎప్పుడైనా. షాప్ షాప్కి వెళ్తే పైసలు అవుతాయి గైస్, అందుకే పక్క వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఒరొరు పొంగుతున్నాయి, ఇట్లా పోసేయాలి, డన్ ఇలా పోసేసేయాలి. దాని తర్వాత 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 తర్వాత
ఈ
ఇలా మాటల పాటల మాటలకు స్పూన్ ఇలా గలీజ్గా ఉంటే కడిగేసుకోవాలి.
కర్ణాటక ప్యాకేజ్ ఉంటుంది. గ్యాస్ దుకాణం బాగా ఉంది గ్యాస్
పాలు చిక్క చిక్కని చక్క చక్కని పాలు. ఇప్పుడు కాలు కాలుతలేదు చూడండి, కాలవట్లేదు. ఏమంటున్నా కాలు ఇలా ఏం పని పాట ఉండదు. ఇన్స్టాగ్రామ్లో ఒకటే రీల్స్ పంపిస్తారు కొడుకు. చదువుకోండి రా రే, చదువుకొని బాగుపడండి రా, బాగుపడండి రా బాబు, బాగుపడండి చెప్పండి గైస్, బాగుపడండి అనండి వాళ్ళకు,
ఇన్సూరెన్స్ ఖతం అయ్యి కదా బండి కలి పొగడతో గాడి.
ఓకేనా? Bye, love you.
ఉండగానే మాట్లాడాలా నీతోనే?
తాగుబోతులమైన మేము బీర్ల రేటు పెరగడం వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
వల్ల
కావున ఇక నుండి ప్రకృతి సిద్ధమైన తెల్లగన్న మాత్రమే తాగుతామని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాం.
పేరెంట్స్‌ని నమ్మి మోసపోకుర్రి ఇప్పటికైనా. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అట్‌లీస్ట్ ఒక్కసారైనా ఖచ్చితంగా ఎక్స్‌పీరియన్స్ చేసిండ్రు. ఇప్పుడు ఫ్యామిలీ అన్నప్పుడు గొడవలు కామన్. మమ్మీ అన్న డాడీ ఎప్పుడైనా గొడవ పెట్టుకున్నారనుకో, మనకి ఎట్లుంటది? అరే అమ్మ అన్న డాడీ గొడవ పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఒక రెండు నిమిషాలు చూసిన తర్వాత మనం డిఫెండ్ చేస్తాం.
అరే రే
అమ్మ ఆగమ్మ, డాడీ ఆగు డాడీ, అయినా ఏం తప్పుంది అని చెప్పేసి వాళ్ళ కోసం డిఫెండ్ చేస్తాం.
చేస్తాం.
వాళ్ళు తగ్గుతారా?
చదువు.
ఆ, అస్సలు అసలు తగ్గనే తగ్గరు. మనమేమో వాళ్ళ కోసం రక్తాలు చిందించి ఏడ్చుకుంటూ ఎగిరికి ఏడుస్తాం.
కోటలు మేడలు
ఆ రోజు ఊకుంటలేరు అని చెప్పేసి ఏమైతుంది
వీడియో కొంచెం
రూపాయి సూపర్ సూపర్ ఉంది బ్రో.
ఫోటో, ఈ నార్మల్ ఫోటో,
దీన్ని వీడియోగా చేయాలి,
దీన్ని ఫోటో, దీన్ని ఇది నార్మల్ ఫోటో, నార్మల్ ఫోటో, దీన్ని వీడియో టెక్స్ట్ యాడ్ చేయాలి.
ఇలా దాన్ని అలా చేయాలి చేయాలి దాని తర్వాత వీడియో చేయాలి.
దాని తర్వాత వీడియో.
వా సూపర్ సూపర్. కొటేషన్ చదువు ఒకసారి.
గట్టిగా ఆలోచిస్తే అన్నిటికీ చావే సమాధానం.
గట్టిగా ఆలోచిస్తే అన్నిటికీ చావే సమాధానం అంట గాయస్.
చావే సమాధానం అనిపి
Mind blowing viral. సాయంత్రం మా పరిస్థితి కూడా దాదాపు ఆడనే ఉంది. పోదాం. చాయ్ మేము పాలు తాగుతున్నాం గైస్.
అన్న భయంతో.
నా ఎప్పుడు ఈఎంఐ మీద ఏం తీసుకోకుండా నా నిజంగా చెప్తున్నా నేను, ఇగో పాలు తాగకుండా చెప్తున్నా. ఈఎంఐ జోలికి వెళ్ళకుండా నా, ఈఎంఐ జోలికి ఆ అమ్మాయి జోలికి ఈ అమ్మాయి జోలికి వద్దన్నా మనకు. ఇంకా వేరేది ఏదైనా ఈఎంఐ అండ్ ఆ అమ్మాయి వద్దన్నా మనకు, వేరేది ఏమైనా కావాలన్నా. చాయ్ చాయ్ ముఖ్యం. చూస్తావా
I guess నేనైతే యానో బంక్లో ఇలా ఫైవ్ థౌసండ్ పోయినా రీల్ పెట్టాను కదా ఫ్రెండ్స్.
చచ్చిపోతాం మన.
ఇలాగా టుడే అయితే మార్నింగ్ అయితే ఆ రీల్ అయితే వాళ్ళకి రీచ్ అయింది. నెంబర్ తీసుకున్నాను, నెంబర్ తీసుకున్నా కాంటాక్ట్ అయ్యి పర్సనల్గా అది అకౌంట్ ఫ్రీజ్ అయింది, దానివల్ల అమౌంట్ నీకు రాలేదు బ్రో, ఒక వన్ డే లేట్ అయింది అని చెప్తే మార్నింగ్ వేరే వాళ్ళు తీసుకుని అమౌంట్ అయితే సెండ్ చేస్తారు వాళ్ళు.
వద్దన్నా. గారెలు వేసుకుందాం. గారెలు తాగలే భాయ్, అచ్చా లేదా
ఇంకా ఇప్పుడు నా రీల్ అయితే ఎంతమంది షేర్ చేసుకున్న అందరికీ గ్రేట్ thanks పేరు పేరున ఒక్కొక్కరికనే.
వద్దు, కొన్ని వేసుకున్నాం.
నెక్స్ట్ కూడా చాలా మంది చేశారు.
పాలల్లో గారెలు బూరెలు ఏ హోనాయి భాయ్
I guess నేనైతే యానో బంక్లో ఇలా ఫైవ్ థౌసండ్ పోయినా రీల్ పెట్టాను.
పోయినాయా? చూద్దాం ఎట్లా ఎట్లా ఉంటుందో. సూపర్, తినలేదు ఇంకా.
చెప్పైతే.
నైస్. వా వా వా. రోజు రోజుకి చిత్తకాడికి కుక్క లెక్క తయారవుతున్నావు, అర్థమవుతుందా? ఇంకా ఇంకే రా, నీకే నీకే నీకే. సరే చూసుకుందాం, బాయ్.